సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఎనిమిది వందల పన్నెండవ నామం నివేదన. ఇది నమస్కారంలో నివేదనాయ నమః అని. ఇక్కడ నివేదన, వేదన, నివేదన ఈ రెండు కూడా జ్ఞాన సంబంధమైన అర్థాన్ని తెలియజేస్తాయి. నివేదన అనగా తెలియజేయుట అని అర్థం. ఇక్కడ నివేదన అంటే తెలియజేయువాడు అని, అంటే బోధించేవాడు అని, అనగా జ్ఞానస్వరూపము, ఆచార్య స్వరూపం ఇక్కడ చెప్పబడుతున్నది. తన భక్తులకి బోధించేవాడు అతను. అయితే భక్తుల ముందు కూర్చొని పాఠాలు చెప్తాడా? ఇదా అర్థం. అంటే పాఠాలు చెప్పక్కర్లేదు, బుద్ధికి సరైన జ్ఞానాన్ని స్ఫురింపజేయడమే బోధన. ఇంకొక విశేషమైనటువంటి అర్థం దీనికి ఏమున్నదంటే నివేదన అనగా అన్నీ ఉపశమించిన తర్వాత కూడా ఉండే జ్ఞానము అని అర్థంట. అన్నీ ఉపశమించిపోయిన తర్వాత, ఉపశమించుట అంటే అర్థం, ఉదాహరణకి ఇంద్రియములకు అనేక వృత్తులు ఉన్నాయి. కన్ను చూస్తుంది, చెవి వింటుంది, చెయ్యి పట్టుకుంటుంది, కాళ్ళు నడుస్తుంది. ఇలా ఒక్కొక్క ఇంద్రియానికి కొన్ని కొన్ని వృత్తులు ఉన్నాయి. పైగా ఈ వృత్తులు ఏదో ఒక్కసారి చేయం, ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. అంటే ఒక్కొక్క ఇంద్రియంతో అనేక వృత్తులు మనం చేస్తూ ఉంటాం. ఇన్ని ఇంద్రియాలతో మనస్సు కూడా చాలా వృత్తులు చేస్తుంటుంది. మనస్సు కూడా ఇంద్రియమే. ఈ కనబడేవి బహిరింద్రియాలైతే అది అంతరింద్రియం అది. కనుకనే పదకొండు ఇంద్రియాలు ప్రతి వారికి ఉంటాయి. ఈ పదకొండు ఇంద్రియాలతో లక్షా తొంభై వేలు ఇంకేంటి కోట్ల కోట్ల వృత్తులు మనం చేస్తూ ఉంటాం. అయితే ఇంద్రియాలన్నీ ఉపశమించి, అంటే ఇంద్రియ వృత్తులన్నీ ఉపశమించిపోయిన తర్వాత కూడా ఏ జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానమే ఈశ్వర స్వరూపము. ఇది కొంచెం లోతైన తాత్విక అర్థం కలిగినటువంటి విషయం. ఎనిమిది వందల పదమూడవ నామం సుఖాజాత. ఇది నమస్కారంలో సుఖాజాతాయ నమః అని చెప్పబడుతుంది. సుఖ ఆజాత అని రెండు పదముల యొక్క సంధి ఇది. ఆజాత అంటే సమగ్రముగా కలుగుట అని అర్థం. సుఖ ఆజాత అంటే సుఖరూపుడై సమగ్రముగా కలుగువాడు అని అర్థం. సుఖాజాత ఈ భావం మనకి లలితా సహస్రంలో స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి అని అంతర్ముఖ సమారాధ్య అనే నామంలో చెప్పబడుతున్నది. అలాంటి సుఖరూపుడై సమగ్రముగా వృత్తులు విలయమైనప్పుడు కలిగే ఆనంద స్వరూపుడు. వృత్తి విలయం అని ఒక మాట ఉంది వేదాంతములో. వృత్తి విలయం అంటే నివేదనామంలో మనం చెప్పుకున్నాం, ఇంద్రియ వృత్తులు లయించిపోవాలి, ఆ మనస్సులో లయించాలి, మనస్సు పరమాత్మలో లయించాలి. ఆ లయించినప్పుడు కలిగేటువంటి సంపూర్ణ ఆనందమే నివేదన సుఖాజాత, ఆనంద స్వరూపమే శివుడు. ఈ విధంగా ఈ రెండు నామములకి ఉన్నటువంటి తాత్వికార్థాన్ని స్మరించుకుని ఎనిమిది వందల పద్నాలుగవ నామం సుగంధారహ. ఇది నమస్కారంలో సుగంధారాయ నమః అని చెప్పబడుతున్నది. సుగంధార ఇది ఈ శబ్దం. సు అనేది మేలు అని, గంధార అనగా ఉత్తమమైన గంధములను ధరించువాడు అని అర్థం. ఇది సుగంధములు అంటే మేలైనటువంటి గంధములు. గంధములు అంటే వాసనలు, సంస్కారములు అని అర్థం. పరమేశ్వరుడు సుగంధ స్వరూపుడు. ఒక కుసుమం ఉన్నదంటే దాని యొక్క గంధము చేతనే దాని ఉనికి తెలియబడుతుంది. అలాగే పరమేశ్వరుడు తన అనంత శక్తుల చేత, అనంత శక్తులతో నిర్వహించే దివ్య గుణముల చేత తెలియబడుతున్నాడు. అందుకు ఉత్తమమైన సంస్కారములను ధరించినవాడు అని దీని యొక్క అర్థం. తర్వాత నామం మహాధనుహు. ఎనిమిది వందల పదిహేనవ నామం ఇది. మహాధనుషే నమః నమస్కారంలో చెప్తారు. సాధారణంగా గొప్ప ధనుస్సు కలవాడని దీని యొక్క అర్థం. స్వామి యొక్క ధనుస్సు పేరు పినాకము. ఇంకోసారి మేరు పర్వతాన్ని ధనుస్సుగా తీసుకున్నాడు. వివిధములైన ధనుస్సులున్నాయి స్వామికి. శాస్త్రములు దీన్ని వర్ణించారు. మేరు పర్వతం ఒక ధనుస్సు, పినాకము ఒక ధనుస్సు. ఇది కాకుండా శతధన్వనే అని రుద్రంలో మాట ఉన్నది. వందలాది ధనుస్సులు ధరించిన వాట. వందలంటే లెక్కలేనన్ని అని. వేదమే ధనుస్సుగా ధరించాడని చెప్తున్నారు. వేద విద్య ధనుస్సుగా తీసుకుని ఆ విద్య ద్వారా వచ్చే జ్ఞానములు శరములుగా ప్రయోగించి మన అజ్ఞానాన్ని పోగొడతాట. ఇది కూడా వేదశాస్త్రములనే చెప్పబడుతున్నది. ఇంకోటి ప్రణవో ధనుహు, ఓంకారమే ధనుస్సుగా ధరించాడన్నారు. ఇది కూడా జ్ఞానస్వరూపాన్ని చెప్తున్నది. కానీ ఓంకారము, వేదము, పినాకము, మేరువు ఇలా పలు విధములైనటువంటి ధనుస్సులు ధరించినవాడు. ఇది ఒక అర్థం. అసలు ఈ సందర్భంలో నివేదన సుఖాజాత సుగంధార మహాధను ఈ అనుబంధంలో మనం చూస్తే ఇక్కడ ధనువు ధరించుట అంటే ప్రయత్నము అని అర్థం. ఆ ప్రయత్నమే పెద్ద ధనువు. అందుకు మన ప్రయత్నపూర్వకంగా పరమేశ్వరుని ధ్యానించడమే ధనుస్సంధానం చేయడం. అందుకే ప్రణవం అనేటువంటి ధనుస్సుని సంధానం చేసి సాధించాలి, ధ్యానం చేయాలని శాస్త్రం చెప్తున్నది. అందుకే ఇక్కడ గొప్ప సాధనా స్వరూపుడు అని అర్థం చేసుకోవాలి. కానీ ధనుస్సు అంటే సాధన, గొప్ప సాధనా స్వరూపుడు అంటే యోగము మొదలైనటువంటి దివ్య సాధనలు పరమేశ్వర స్వరూపములు అనేటువంటి భావం ఇందులో ఉన్నది. తర్వాతి నామం గంధపాలి భగవాన్ అనేది ఎనిమిది వందల పదహారవ నామం ఇది. ఇది రెండు నామాలు కలిపి ఒకే నామంగా చెప్పారు వ్యాఖ్యాతలు, గంధపాలి భగవాన్ అని. కానీ శ్లోకంలో గంధపాలి చ భగవాన్ అని, అంటే గంధపాలి అయిన భగవానుడు అంటే భగవానికి విశేషణంగా గంధపాలి తీసుకున్నారు. అంటే గంధములను పాలించే భగవానుడు. గంధములంటే ఏమిటి? వాసనలు, సంస్కారములు. వాటిని పాలిస్తాట, అంటే రక్షిస్తాడు, నిలబెడతాడు. సత్సంస్కారముల్ని కాపాడే భగవానుడు అని ఒక అర్థము. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.